కంటోన్మెంటులో రక్షణ శాఖ భూములను రెగ్యులరైజ్ చేసి పట్టాలు ఇస్తామన్న హామీ నెరవేర్చలేదని బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్ ఆరోపించారు. పట్టాలిచ్చిన తర్వాతనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటు అడగాలని సవాలు విసిరారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఆరు వేల ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని మంత్రి పొంగులేటి ఎన్నికల్లో చెప్పారని ఆయన గుర్తు చేశారు. కానీ ఇప్పటి వరకు ఆరు ఇళ్లు కూడా ఇవ్వలేదని తెలిపారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు కేవలం మాటలకే పరిమితం కాగా ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదన్నారు. ఈ కార్యక్రమంలో cantonment B R S incharge Nivedita, beverages corporation మాజీ చైర్మన్ గజ్జల నగేష్, బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, జీహెచ్ఎంసీ నూట యాభైవ డివిజన్ కోఆప్షన్ మెంబర్ నరసింహ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు అహనా పెళ్ళంట సినిమా మళ్ళీ చూపెడుతున్నారు. అహనా పెళ్ళంట సినిమాలో కోడిని చూపెట్టి దాన్ని ఊరించి అగో కోడి, అగో లెగ్ పీసు, అగో మెడ అని చెప్పినట్టు కంటోన్మెంట్ని అట్లనే ఊరించి ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా అదే చేస్తున్నారు. పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ గారు, సీతక్క గారు, రేవంత్ గారు వాళ్ళు తీసుకున్న ప్రచారం ఒకటే, ఏంటిదంటే కంటోన్మెంట్ మళ్ళా రిపీట్ అవుతుందంట అని. అంటే ఏంటిది? కంటోన్మెంట్లో తప్పుడు హామీలు ఇచ్చి మోసం మళ్ళీ రిపీట్ అవుతుందా? అంటే జూబ్లీ హిల్స్ ప్రజలను అలాగే మళ్ళా మోసం చేద్దాం అనుకుంటున్నారా? ఇది ప్రత్యేకంగా కంటోన్మెంట్ వాళ్ళము జూబ్లీ హిల్స్ ఓటర్ల కోసం ఇవాళ పెట్టిన ప్రెస్ మీట్. అక్కడ కూర్చున్నది కంటోన్మెంటు మార్కెట్ చైర్మన్, మాజీ market chairman, Boinpally market chairman, మా ఇన్ఛార్జ్ అభ్యర్థి నివేదిత గారు, వారు టిఎన్ శ్రీనివాస్ గారు, గజ్జల్ నగేష్ గారు కంటోన్మెంట్ వాస్తవ్యులు చైర్మన్ గారు, మరియు కంటోన్మెంట్ జిహెచ్ఎంసీ ఒక్క డివిజన్ ఉంటుంది, దానికి కోఆప్షన్ మెంబర్గా పనిచేసిన నరసింహ ముదిరాజ్ గారు. ఇలా ప్రత్యేకంగా కంటోన్మెంట్ వాళ్ళం ఎందుకు వచ్చి కూర్చున్నామంటే, మంత్రులు పదే పదే కంటోన్మెంట్ అనే ఒక ఇట్లా కోడిని పెట్టేసి ఇగో కంటోన్మెంట్లు ఏదో చేసినాము, ఒరగబెట్టినాము, జూబ్లీ హిల్స్ వాళ్ళని కూడా మోసం చేస్తాం ఇది చూపెట్టి అని అంటున్నారు. పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు వెయ్యి కోట్లు కేంద్రం నుంచి తీసుకొని వస్తా నిధులు అని చెప్పారు. వెయ్యి కోట్లు నేను కేంద్రం నుంచి తీసుకొని వస్తా, మీరు ఓట్లు వేపిస్తే, ఎందుకంటే హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ కదా పొన్నం ప్రభాకర్ గారు. మరి వెయ్యి కోట్లల్లా ఎన్ని కోట్లు తీసుకొని వచ్చినావు? ఒక్క కోటన్నా నువ్వు కేంద్రం నుంచి తీసుకొని వచ్చినావా? ఇవాళ ఎంత దుస్థితి అంటే, ఇలా ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం జరుగుతున్నాయి కదా, దానికోసం భూములను ఇస్తే, ఆర్మీ వాళ్ళు కంటోన్మెంట్ భూములను ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి ఇంత డబ్బులు కట్టింది. దాన్ని మేము ఇచ్చినాం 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 మేము ఫండ్ ఇచ్చినాం ఫండ్ ఇచ్చినాం అని చెప్పుకునే పరిస్థితి, మాకు ఫండ్ వచ్చింది ఫండ్ వచ్చిందని.
ఇలా ఫండ్ కాదది, మన భూములకు, కంటోన్మెంట్ భూములకు వచ్చిన అమౌంట్, ఫండ్ రూపాయి రాలేదు. అప్పట్లో బండి సంజయ్ గారు ఉండే, ఆయన కూడా పాదయాత్ర ఏదో ప్రజా సంగ్రామ యాత్ర అని కంటోన్మెంట్ నుంచి వేయండు. ఏడు వందల కోట్లు నేను తెస్తాను కేంద్రంలో ఉన్నాను నేను అని బండి సంజయ్ గారు అన్నారు. మళ్ళా ఇవాళ వరకు చూడలే, రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా అప్పుడు, ఇవాళ వరకు మళ్ళా ఏడు రూపాయలు కూడా రాలేదు. బండి సంజయ్ గారు ఏడు వందల కోట్లు రాలేదు, పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నా వెయ్యి కోట్లు రాలేదు. పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ అక్కడ ఇన్ఛార్జ్ కదా, బహిరంగ సవాల్ చేస్తున్నాం మేము కంటోన్మెంట్ తరఫు నుంచి, నువ్వు వెయ్యి కోట్లు తెచ్చినవా, తెస్తే నువ్వు పోయి జూబ్లీ హిల్స్ వాళ్ళకు హామీలు ఇవ్వు. మా ఎమ్మెల్యే గారు ఇరవై మూడు కోట్లు శాంక్షన్ అయినాయి స్పోర్ట్స్ కాంప్లెక్స్ శాంక్షన్, ప్రతిపాదన కూడా శాంక్షన్ అయిపోయినాయి. ఏడికి పోయినాయి మరి పైసలు? ఎక్కడికి పోయినాయి ఆ పైసలు? ఇగో ఇప్పుడే ఫోటో తెప్పించిన, ఇవాళనే డేట్, ఇప్పుడు పన్నెండు గంటలకు. ఏమున్నదబ్బా ఎంతగానో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉన్నదని, ఖాళీగా ఉన్నది గ్రౌండ్. ఇప్పుడు అక్కడ ఏదో ప్రైవేట్ ప్రోగ్రామ్ ఏదో చేస్తున్నారు, వాళ్ళ వాహనాలు ఉన్నాయి. కాంప్లెక్స్ కాదు, స్పోర్ట్స్ కాదు, మీకు కాంప్లెక్స్ వదిలేయండి, కనీసం అక్కడ ఒక ఫుట్బాల్ పోల్ కూడా కనబడే పరిస్థితి లేదు. శాంక్షన్ అయిపోయినాయి అంట పైసలు. అబద్ధాలు. ఎమ్మెల్యే నుంచి మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి వరకు కోడిని చూపెట్టి ఇక వచ్చేసింది. ఇగోండి ఇది స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇగో స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇగో పట్టాలు, ఇగో ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు. అట్లా మా కంటోన్మెంట్ ప్రజలను పిచ్చోళ్ళని చేసి మభ్యపెట్టి ఏం జరిగింది లాభము అని అంటే పట్టాలు రాలే, ఏమీ రాలేదు. కానీ మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది. సంవత్సరంలో ఏం జరిగిందబ్బా కంటోన్మెంట్ కంటే ఏమీ రాలేదు, మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది, రెండు కోట్ల బెంజ్ కారు కొన్నారు. ఇలా ఏం చెప్పాలి జూబ్లీ హిల్స్ ప్రజలారా, ఇగోండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు, ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు, ఇగోండి పట్టాలు, ఇగోండి స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇది కంటోన్మెంట్ ప్రజలకు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు. జూబ్లీ హిల్స్ వాళ్ళకు కూడా ఇలాగే మోసం కావాలనా? కంటోన్మెంట్ ప్రజలను మోసం చేసి వీళ్ళందరూ, మా కేటీఆర్ గారు చెప్పారు మొన్న దండుపాల్యం బ్యాచ్, ఈ దండుపాల్యం బ్యాచ్ మొత్తం కంటోన్మెంట్ మీద పడ్డది. వారు ఒక్కరు మహిళ వారికి ఎన్నికలు కొట్లాడిర్రు, వీరు కేసీఆర్ గారితో పాటు బస్ యాత్రలో ఉన్నారు, నన్ను జైలు వేసిర్రు తప్పుడు కేసేసి. దండుపాల్యం బ్యాచ్ మొత్తం వచ్చి అబద్ధాలు చెప్పి ఓట్లు తెచ్చుకొని నిస్సిగ్గుగా ఇవాళ మళ్ళా అదే అబద్ధం జూబ్లీహిల్స్లో చెప్తున్నారు.
చేతులు జోడించి జూబ్లీహిల్స్ ఓటర్లను మేము ప్రార్థిస్తున్నాం. ఆరు గ్యారంటీలను తెలంగాణ రాష్ట్రం మోసపోయింది, ఆటో డ్రైవర్లు మోసపోయినరు, రైతులు మోసపోయినరు, యువత మోసపోయినరు. అసలు ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేదు. మళ్ళీ మళ్ళీ మోసపోదామా? జనరల్ ఎలక్షన్లో మోసం చేసిర్రు, కంటోన్మెంట్ ఉప ఎన్నికలో మోసం చేసిర్రు, ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళా మోసం చేస్తున్నారు. రేపు రానున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో వాళ్ళు ఒకవేళ వచ్చి ఓటు అడిగితే ఈ విషయాలు అడగండి. మేజర్ మెయిన్ ఎన్నికలు ఏం చేసిర్రు, కంటోన్మెంట్ ఎన్నికలు ఏం చేసిర్రు అని దయచేసి మీరు అడిగి వాళ్ళను నిలదీయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
Please do subscribe to S K S Fly T V.